గగన్ తాళిబొట్టు తీసుకుని ఇక భూమి మెడలో మూడు ముళ్ళు వేయబోతూ ఇక ఒక్కసారిగా పైకి లేస్తూ ఉంటాడు. తన చేతిలో ఉన్న తాళిబొట్టును కింద పడేస్తూ నేను భూమి మెడలో తాళి కట్టను అని చెప్పేసరికి భూమి షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక శారద, శరత్చంద్ర, అపూర్వ అందరూ కూడా షాక్ అయ్యి అలానే చూస్తూ ఉంటే నక్షత్ర ఆనందపడిపోతూ ఉంటుంది. ఇక గగన్ అలా నడుచుకుంటూ శరత్చంద్ర దగ్గరికి వస్తూ ఉంటాడు. పీటల మీద పెళ్ళాగిపోతే ఎలా ఉంటుందో ఆ బాధ నీకు తెలియాలి అని గగన్ శరత్చంద్రతో అంటూ ఉంటే భూమి చాలా బాధపడుతూ ఉంటే శారద ఏంటి ఎందుకు వీడు ఇలా చేస్తున్నాడు అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక శరత్చంద్ర ఏం మాట్లాడకుండా మౌనంగా ఉంటాడు. నువ్వు ఎన్ని జన్మలెత్తినా సరే నాలాంటి క్యారెక్టర్ ఉన్నవాడిని నీ కూతురికి మొగుడుగా తీసుకురాలేవు అని గగన్ ఛాలెంజ్ చేస్తూ ఉంటాడు. గగన్ అలా అనేసరికి శరత్చంద్ర ఏంటిరా ఎక్కువ మాట్లాడుతున్నావు అని అంటూ ఉంటాడు. నువ్వు నీకన్నా గొప్పవాడిని మంచివాడిని వారం రోజుల్లో తీసుకొచ్చి నా కూతురి మెడలో మూడు ముళ్ళు వేయిస్తాను అని శరత్చంద్ర ఛాలెంజ్ చేస్తూ ఉంటే సరే చూద్దాం అని ఇద్దరు కూడా ఒకరికొకరు ఛాలెంజ్ చేసుకుంటూ ఉంటారు. ఇక భూమి ఏడుస్తూ ఉంటుంది. మరి ఎందుకు గగన్ భూమిని పెళ్లి చేసుకోలేదు, ఏం జరిగింది అనేది రాబోయే ఎపిసోడ్లో చూద్దాం.